అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం ముప్పై తొమ్మిదవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఒక పది నిమిషాల్లో ఇద్దరు వచ్చి డ్రెస్అప్ అయి టైం చూసిన ఆర్వి అమ్మో పన్నెండు ఆఫీస్కి అని అంటే, నేను చెప్పానులే నీ లీవ్ కూడా, అలాగే ఆదర్శ్ వితికని మేనేజ్ చేశాను, అయ్యో టిఫిన్ చేయలేదా నువ్వు ఇంకా అని అంటుంది. ఏమీ కాదు లంచ్ చేద్దాంలే అని ఆమెను తీసుకుని వెళ్తూ ఉంటే అతని చేయి పట్లాగి హక్ చేసుకుంటుంది ఆర్వి. కూల్రా, నిజంగానే నిన్ను వదిలిపెట్టను, నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేనురా అని చెప్తాడు. సరే పద అంటూ వదిలి వెళ్తుంటే ఆమె చేయి పట్టాపి నీ గుర్తు కావాలి అంటే అయోమయంగా చూసి ముందుకు వస్తే ఆమె పెదవుల్ని అందుకుంటాడు. ఆమె చెయ్యి అతని షర్ట్ని బిగుసుకుంటుంటే అది నలిగిపోతుంది. ఇప్పుడు బాగుంది, ఇదే గుర్తు రోజూ కావాలి నాకు అని అంటున్న అర్జున్ని చూస్తూ నవ్వుతున్న ఆర్వి దూరం జరిగితే ఇద్దరి మెడలో ఉన్న చైన్స్ కలిసిపోయి ఉండడంతో ఆర్వి అడుగు వెనక్కి వేస్తుంది. ఇది నాకు బాగా నచ్చింది అని జంటగా ఉన్న ఆ ఏ లెటర్కి ముద్దిస్తుంది. మరి ఇది తెచ్చిన నాకేమీ లేదా అని అంటూ ఆమె భుజాల మీద రెండు చేతులు వేసి అడిగితే అతని బుగ్గను కూడా ముద్దిస్తుంది. అర్జున్ కోపంగా చూస్తే అతని పెదవుల మీద చిరుముద్దు ఇచ్చి దొరకకుండా అక్కడి నుంచి పారిపోతుంది ఆర్వి. ఆర్వీని చూసి అంతా ఓకేనా అని అడుగుతారు మధుర గారు. ఆ అని చిన్నగా నవ్వుతుంది ఆర్వి. అవునమ్మా అత్తయ్య ఏది అని అడిగితే ఇంటికి వెళ్ళారని చెప్తుంది. అవునా అని మొబైల్ తీసి కాల్ చేస్తుంది. ఏంటత్తయ్య వెళ్ళిపోయారు, ఏమైందని తెలుసుకోవాలని లేదా మీకు అని అడుగుతుంది. ఎనిమిది దాకా ఉన్నానే, నువ్వు లేవకపోతేనే అర్థమైందని ఆవిడ చేతులాడితే, సరే ఇంతకీ ఇది చెప్పు, ఇప్పుడే లేచావా, మేము మనవడు మనవరాల కోసం కలలు కనొచ్చా అని అడుగుతారు. నవ్వుతూ కనొచ్చు అత్తయ్య అంటుంది. ఇప్పుడైనా నా కొడుకు ప్రేమ నిజమని అర్థమైందా అని అడిగితే ఆ అర్థమైంది అని అంటుంది. సరే అక్కడే ఒక నాలుగు రోజులు ఉండి రండి అని చెప్పి కాల్ కట్ చేస్తారు మాలవిక గారు. ఆర్వి వెళ్ళాక ఆమె పనులు గుర్తొచ్చి నవ్వుకొని బయటికి వెళ్తాడు అర్జున్. ముందు ఏదైనా తినండి ఆర్వి అని అంటూ మధుర గారు చెప్తే అలాగే అమ్మా అని అంటూ ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. మామయ్య ఏ రత్తయ్య అని అర్జున్ మధుర గారిని అడిగితే అన్నయ్యతో కలిసి ఆఫీస్కి వెళ్ళారని బదులు చెప్తుంది మధుర గారు. ప్లేట్లో టిఫిన్ పెడతారు ఆవిడ. ఆర్వీకి ఇంకో ప్లేట్లో పెడుతూ ఉంటే అత్తయ్య దానికి నేను తినిపిస్తానులే అని అంటూ అతడే పెడతాడు. సరే తినండి అని ఆవిడ అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతారు. ఇద్దరూ కలిసి లంచ్ టైంలో బ్రేక్ఫాస్ట్ని చేస్తారు. ఇంకా చాలా అర్జున్ అన్నా కూడా వినకుండా ఆర్వీకి ప్రేమగా తినిపిస్తాడు. అర్జున్ నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్ళొస్తానని చెప్తూ తినిపిస్తాడు. అయితే నేను కూడా ఆఫీస్కి వస్తాను. నో నేను వెళ్ళొస్తాను, చాలా స్లీపీగా ఉన్నావని చెప్తాడు. నువ్వు వెళ్తే నేను వస్తానని చెప్తుంది. అయితే ఇద్దరం వెళ్దాం, లేదంటే ఇద్దరం ఇక్కడే ఉందామని ముద్దుగా చెప్తుంది ఆర్వి. చిన్న వర్క్ ఉంది అది చూసుకొని వచ్చేస్తాను అంటే ఆహా నేను కూడా వస్తాను, అయినా నీకు రెస్ట్ కావాలి కదా అని అడుగుతుంది ముద్దుగా. ఆమె ముఖం చూసి నవ్వుకుంటూ నేను ఇక్కడ ఉంటే నీకు రెస్ట్ ఉండదే అని ఆమె వైపు చూస్తూ చెప్తాడు. ఉష్ అర్జున్ అమ్మకి వినిపిస్తుంది అని అతని నోరు మూసేస్తే అతని ఆమె చేతులు కొరికి త్వరగా తిను, మళ్ళీ స్టార్ట్ చేయాలంటాడు. ఏంటి అని అంటే నైట్ ఆపింది అని అర్జున్ అనగానే అర్జున్ నీకు అసలు బుద్ధి లేదు అని అంటూ ఉంటే నిన్ను చూశాక నాకు అది పోయిందిలే, అసలు సెకండ్ కూడా గ్యాప్ ఇవ్వాలనే లేదు, అందుకే ఆఫీస్కి వెళ్ళను అని అన్నాను అని చెప్తాడు. ఏం కాదులే ఉండు అని తలదించేస్తుంది. అరే నీ దగ్గర నేను ఎలా ఉంటానో నువ్వు అలాగే ఉండు నా దగ్గర అని అంటూ చెప్తాడు అర్జున్. ఇద్దరూ కలిసి టిఫిన్ తినేస్తారు. ఆమె చీర కొంగు పట్టుకుని ఫైవ్ మినిట్స్లో రూమ్లో ఉండాలి అని చెప్పి అర్జున్ గదిలోకి వెళ్ళిపోతాడు. ఆమె నవ్వుకొని వెళ్తూ ఉంటే అర్జున్ రూమ్లోకి వెళ్తాడు. ఒక గంటకు వచ్చిన ఆమె బెడ్ మీద నిద్రపోతున్న అర్జున్ని చూసి అతని పక్కనే కూర్చొని కావాలని లేట్గా వచ్చానురా, ఇంత నిద్ర వస్తుంటే పిచ్చి వేషాలు వేస్తావా, హాయిగా రెస్ట్ తీసుకో అని అంటుంది. ఆమె నడుమును పట్టి ఒక్కసారిగా మీదకు లాక్కొని ముద్దు పెట్టాల్సిన ప్లేస్ ఇది కాదేమో అంటాడు అర్జున్. అజ్జు నువ్వు నిద్రపోలేదా అంటే ఆహా లేదు, నువ్వు పక్కన లేకపోతే నిద్ర రావడం లేదని చెప్తాడు. ఎందుకో అలా అని క్వశ్చన్ చేస్తూ ఆర్వి కిందకు దిగుతుంటే ఆమెను లాగి ఆమె మీదకు చేరి ఏమో తెలియదు, నువ్వు లేకపోతే ఒంటరిగా ఉన్న ఫీలింగ్ అది ఎందుకో తెలియదు నాకు అంటూ ఆమె మెడ మీద ముద్దులిస్తున్న అతన్ని అజ్జు ఏంటిది వదులు, అమ్మ ఉంది బయట అంటే ఏమైంది, మన రూమ్లోకి ఎవరు రార్లే అంటాడు అర్జున్. అర్జున్ అని అంటూనే అతనికి అనుగుణంగానే మారుతున్న ఆమెను చూసి ఆమె ముఖం పట్టుకొని ఎందుకు ఇంత పిచ్చి ప్రేమ నేనంటే నీకు, నీ ప్రతి మాటలో ప్రతి స్పర్శలో నాకు తెలుస్తుంది నా మీద ఉన్న ప్రేమ అని అంటాడు అర్జున్. ప్రేమనా, నిన్ను చూడగానే నచ్చేశావు తెలుసా, ఎందుకు అంత ఇష్టమో నాకు తెలియదు, ముందు నేను కూడా అట్రాక్షన్ ఏమో అని అనుకున్నాను, నువ్వేది చెప్పినా వినేదాన్ని, నీ వెనకే ఉండాలనిపించేదని చెప్తుంది. ఈ ఏజ్లో ఇదంతా ట్రాష్ అని నాకు నేను చెప్పుకున్నాను, కానీ పోను పోను నీ మీద పిచ్చి పెరిగిపోయింది. రోజు నిన్ను చూడాలి, నీతో మాట్లాడాలి, నీ పక్కనే ఉండటం ఎంత ఇష్టమో తెలుసా నాకు అజ్జు. మొదటిసారి నీ బైక్ ఎక్కి ఎంత థ్రిల్ ఫీల్ అయ్యానో తెలుసా, అసలు నీ భుజం మీద వేసిన చెయ్యి ఆ టచ్ ఫీల్ ఇంకా నా మనసులో అలాగే ఉంది. నీతో తిరిగిన ప్రతి ప్లేస్ నాకు గుర్తే. క్లాస్ వింటూనే ఎవరికీ తెలియకుండా నీకు సైట్ కొట్టేదాన్ని. ఏం కాదు మర్చిపోతాను, నేను దూరంగా ఉంచుతాను అని అంటే అట్రాక్షన్ అనుకున్నా అంతలోనే నిన్ను చూడకపోతే మనసు అంతా కలవరం. నన్ను పక్కన పెట్టి వితికని పొగిడితే కూడా ఫీల్ కాలేదు. అసలు నేను ఏమీ కానన్నట్టు చేసావు చూడు, ఎంత బాధగా అనిపించిందో తెలుసా. ఆమె చెప్పేది వింటున్న అతని చెయ్యి ఆమె నడుము మీద ఉన్న చెయ్యి ప్లేస్ మారుతూ ఉంటే ఆమె మాటలు ఆగిపోతాయి. పైకి చూస్తూ నువ్వెందుకు ఆపావు, చాలా దాచావు నా దగ్గర కదా చెప్పు అని అంటాడు మళ్ళీ చేతిని కిందకి పోనిస్తూ. ఆమె లేచి కూర్చుంటే ఆమె వెనకే చేరి వీపు మీద గడ్డం ఆనించి నడుము పట్టుకొని నా పని నాది, నీ పని నీది, కానీ అంటాడు. అబ్బా నువ్వు ఇలా చేస్తే నేను అసలు ఏమీ చెప్పను అంటుంది. సరే ఇంకేం చెప్పక్కర్లేదు అంటూ ఆమె చుట్టుకొని భుజం మీద తలవాల్చి చెప్పు అని అంటాడు. అలా నిన్ను రోజు అబ్జర్వ్ చేస్తూ ఉండేదాన్ని. ఫస్ట్ టైం నీకు నేను చాక్లెట్ ఇచ్చాను, నీకు గుర్తుందో లేదో, నాకు బాగా గుర్తు. అది వన్ మినిట్ అని లేచి వెళ్ళి సెల్ఫ్లో ఉన్న చాక్లెట్ పేపర్స్ తెచ్చి చూపించి దాన్ని వెంటనే తిని పడేశావు, అది నేను తెచ్చేసుకున్నాను అంటుంది. అది తీసుకొని చూసి ఆమె కళ్ళలోకి చూస్తుంటే ఆ తర్వాత చాలాసార్లు చాక్లెట్ ఇచ్చానని చెప్తుంటే ఆమెను చుట్టుకొని నాకే తెలియకుండా చాక్లెట్ ఎలా మార్చావే మరి అని అడుగుతాడు. అది నీ కళ్ళు ఎప్పుడు వితిక మీదే ఉంటాయి, సో అటు చూసినప్పుడు అని అంటుంది. ఆమెని అతని వైపుకు తిప్పుకొని బుగ్గ మీద ముద్దులిస్తాడు. అర్జున్ అని ఆమె మెల్లిగా పిలిస్తే చెప్పు, నా ఎంగిలంటే అంత ఇష్టమా అని అంటాడు. అది అలా కాదు అంటున్న ఆమె కళ్ళల్లోకే సూటిగా చూస్తూ ఆమె పెదవుల్ని తడిచేస్తాడు అతని పెదవులతో. ఆర్వి సన్నగా వణుకుతూ ఉంటాయి పెదవులు. కళ్ళు ఎగరేస్తే ఆమె కళ్ళు దించేస్తుంది. నీకు తెలియదు కదా, ఈ ఇంటికి నేను మన పెళ్ళయ్యాకే వచ్చాను అనుకుంటున్నావు, కానీ నేను ఇక్కడికి మన ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే వచ్చాను. ఒకసారి నీకు ఫీవర్ వచ్చి నువ్వు కాలేజ్కి రాలేదు అని నీ కోసం నీ అడ్రస్ తెలుసుకొని మరీ ఇక్కడికి నేను వచ్చాను తెలుసా. అదిగో ఆ విండోలో నుండే నిన్ను చూశాను. ఏయ్ అంత పైకి ఎలా వచ్చావంటే అది గోడెక్కాను అంటుంది. వాట్ అని అంటే హా, ఇంటికి వస్తే ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు కదా, అందుకే అలా గోడెక్కి నీకోసమే వచ్చాను. నీ రూమ్ ఇదే కావాలని అనుకుని వస్తే బెడ్ మీద అత్తయ్య ఒడిలో పడుకొని ఆవిడ ఎంత చెప్తున్నా విసిగిస్తూనే ఉన్నావు. తడి క్లాత్తో నీకు ఒళ్ళంతా తుడుస్తూ ఉంటే మారం చేస్తూ చిన్నగా ఫీవర్ తగ్గిపోతుంది మా అని పసిపిల్లాళ్ళ గోల్ చేశావు. అలాగే మీ ఇద్దరిని చూస్తూ ఉన్నాను చాలాసేపు తెలుసా. అమ్మ నాన్న కళ్ళు గప్పి వచ్చాను ఆ రోజు మీ ఇంటికి, వాళ్ళు నిద్రపోయాక ఇంట్లోకి రావాలి కదా అంటున్న అతన్ని చూస్తూ అప్పటికే నాకు తెలుసు నీతో ఇది నా లైఫ్ కాదు, ఇక పైన ఇది వితిక ఇల్లు అని, అందుకే ఆగిపోయాను నీ ఇంటిలోకి నీ జీవితంలోకి. ఆదర్శ్ని పెళ్లి చేసుకుంటే నిన్ను నా కళ్ళ ముందే ఉంచుకోవచ్చని స్వార్థం నాది, తప్పేమో, కానీ ఏం చేయాలో తెలియలేదు మరి నాకు. అలాగే నీ ప్రతి కష్టాన్ని నేను పక్కనే ఉండి నీ బాధని తరిమి కొట్టేయగలను అనే నమ్మకం నాకు. అందుకే ఆ లెటర్ ఆదర్శ్కి రాశాను అని నీకు రాసుకున్న లెటర్ని మార్చి చెప్పాను. ఆదర్శ్ ఎప్పుడూ నన్ను ఒక ఫ్రెండ్కి మించి ఎక్కువగా ఏమీ చూడలేదు. నీకు దగ్గరగా ఉంటాను అని నేను కూడా చాలా సంతోషించాను. కానీ అతనితో ఎలా కలిసి ఉండాలనే ఆలోచన చేయలేదు. కానీ వాళ్ళిద్దరి బిహేవియర్ చూశాక ఏదో తేడాగా అనిపించింది. నువ్వు వితిక లేకుండా ఉండలేవని, ఆమెని ఎంతగానో ప్రేమించావనేది నాకు తెలుసు అర్జున్. నీకు తెలియకముందే వాళ్ళని అడిగి అంతా మార్చాలని అనుకున్నాను. మార్చి ఆ మార్చి అని ఆమె నడుము పట్టి దగ్గరకు లాక్కొని గడ్డం మీద ఘాటు వేసి చెప్పు అని ఆమె పెదవుల దగ్గరికి వెళ్ళి అలాగే చూస్తూ అంటాడు అర్జున్. వణుకుతూ చిన్నగా కదులుతున్న పెదవుల్ని వేలుతో తడుముతుంటే గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. చెప్పు, మార్చేదాన్ని నాకు ఫిక్స్ అవ్వమని చెప్పాలనుకున్నావా? కాదర్జున్, వితిక కన్ఫ్యూజన్లో ఉందేమో అని అంటున్న ఆమె నోటి మీద వేలు పెట్టి ఇంకెప్పుడు తనని నాకు దగ్గర చేయాలని ఊహ కూడా ఈ మట్టి బుర్రలో రానీకు అని అర్జున్ ముందుకు కదిలి పెదవులకి మధురమైన ముద్దునిస్తాడు. ఈసారి తన వల్ల కాదు. అసలు అతనితో ఇలా ఒక రోజు వస్తుందని కూడా ఆమె కలలో కూడా అనుకోలేదు. అదే నిజమేనా లేక ఇది కూడా ఏమైనా కల అని మనసులో ప్రశ్నిస్తూ ఉంటే ఆ సంతోషంలో ఆమె కనుల నుండి జారిన కన్నీరు చంప మీదకి కిందకి జారేలోపే అది అది గమనించిన అర్జున్ వేలితో తుడుస్తాడు ముద్దుని కొనసాగిస్తూనే. అది అర్థమైన ఆమె ఒక్కసారిగా కళ్ళు తెరిస్తే ముద్దు పెడుతూనే ఆమె కళ్ళలోకి చూసి నవ్వుతాడు. ఈసారి ఆమె చేతులు పూర్తిగా అతన్ని చుట్టేసుకుంటాయి. ఆమెకు తెలియకుండానే ఆమె హగ్ చేసుకుంటుంది. కానీ అతని స్పర్శకి నిలువెల్లా పులకరిస్తుంది మనసు. ఆమెని వదిలి ఇంత పిచ్చి ప్రేమని పక్కనే ఉంచుకొని గుడ్డివాడిలా చూడకుండా ఉన్నాను నేను. నీ ప్రేమని అవమానిస్తూ ఉన్నాను, సారీరా అంటూ ఆమె ముఖం పట్టుకొని చెప్తున్న అర్జున్ని చూసి, ఏ అర్జున్ నీకు పిచ్చా, ఇదంతా నీకు తెలియదు కదా, ఎందుకు ఈ సారీలు అంటే, అయితే నీకు నా మీద ఉన్న ప్రేమ మొత్తం నాకు ఇప్పుడే కావాలి. ఈరోజు నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో మొత్తం నేను తెలుసుకోవాలి. ఆమెను పూర్తిగా దగ్గరగా లాక్కొని ఆమె శరీరం మీద అతని చేతులు కదిలిస్తూ ఉంటాడు. నేనేం చేయలేనంటుంది. ఏం చేయాలో నేను చూపిస్తాను కదా అని ఆమె ఒంటి మీద చీర లాగేసి దాని స్థానంలో అతని పెదవుల్ని కదిలిస్తూ ఉంటే అతని మాయలోకి వెళ్ళిపోతుంది ఆర్వి. ఇంత ప్రేమని దాచి మోసం చేసినందుకు నీకు పనిష్మెంట్ ఏంటో తెలుసా అని అర్జున్ అంటూ ఉంటే ఏమీ వద్దులే అని అంటున్న ఆమె పరువాలని చూస్తున్న అతడు ఏం చెప్తాడో అని భయంతో వెంటనే అతని టీషర్ట్లో దూరుతుంది. అది గమనించిన అర్జున్ ఆమెని ముఖం అతని ముఖానికి దగ్గరికి రాగానే పెదవులు అందుకుంటాడు. నిన్ను ఎప్పటికైనా ఇలాగే మొత్తంగా నేనే చుట్టుకోవాలి, ఇదివరకు కన్నా ఇప్పుడే ఇంకా అతుక్కునున్నావు, నాకు తగులుతున్నా అని అంటున్న అతని నోటిని ఆపేస్తే అర్జున్ షర్ట్ తీసేస్తాడు. అమాంతం అతన్ని హత్తుకుంటుంది సిగ్గుతో. ఇద్దరి మధ్యలో గాలి కూడా దూరలేనంత దగ్గరతనం ఉంటే ఒకరినొకరు హత్తుకునే ముద్దుల యుద్ధంలో ఇరువురు గెలుస్తూనే బెడ్ మీదకి చేరుతారు. ఒకరి చెంత ఒకరు చేరి ఆ గదిలో నిశ్శబ్దానికి కొత్త శబ్దాలు ఇస్తూ ఒకరిలో ఒకరు చేరిపోతారు. ఈవినింగ్ అలారంకి లేచిన ఆర్వి నడుమును బిగుసుకున్న అర్జున్ చేయి తీయకపోతే అస్సలు వదలడు. అర్జున్ నిద్రపోలేదా నువ్వు అని అడిగితే, నువ్వు కదిలితే నా నేను కూడా లేచాను, కదలకుండా పడుకో నిద్రపోతానని కళ్ళు మూసి చెప్తాడు. ప్లీజ్ వదులు, మళ్ళీ వితిక వాళ్ళు వస్తారేమో, రాని పడుకున్నావంటే వాళ్ళే వెళ్ళిపోతారులే అని అంటే, బాబు వాళ్ళకి ఇదంతా తెలియదు ఎందుకు చెప్పటం అని అంటే, సరే వదులుతాను కానీ ఒక కండిషన్ అని అంటాడు. ఏంటి అని పైకి లే చూస్తుంది. అతని ముఖంలోకి చూస్తూ ఒక స్ట్రాంగ్ కాఫీ కావాలా అని అడుగుతుంది. ఆహా కాదు అని అంటూ కళ్ళు తెరిచి ముద్దు కావాలి ఇవ్వు వదులుతాను అని అంటే కళ్ళు దగ్గరికి చేసి కోపంగా చూసి, ఇప్పటిదాకా చాలా స్ట్రాంగ్గా అన్నీ అయిపోయాయి సార్, పెదాలు మంటలు పుడుతున్నాయని చెప్తుంది. కింద పెదవిని బయటికి పెట్టిన ఆమె ఎక్స్ప్రెషన్కి నవ్వి అయ్యో అవునా అని ఆ పెదవికి చిరుముద్దిచ్చి అందుకే నువ్వు పెట్టు అంటాడు అర్జున్. వదులురా ప్లీజ్ అంటే, సరే నువ్వు ముద్దిస్తావా లేదంటే నేను ఇవ్వనా మళ్ళీ అంటాడు. వద్దు మహానుభావ ముద్దేగా ఇస్తానని పైకి జరిగి మెల్లిగా కాస్త విచ్చుకున్న పెదవులతో అతని ముఖం దగ్గరికి వచ్చి తప్పదా అని అంటే ఆహా తప్పదు అని ఆమెను చూస్తాడు. మెల్లిగా భయం భయంగా అతని పెదవుల మీద ఆమె పెదవులు చేర్చి ముద్దు పెడుతుంది. అది అతనికి అనుగుణంగా మార్చేసుకుంటాడు అర్జున్. ఒక పది నిమిషాలకి వదిలి నీకు ముద్దు పెట్టడం కూడా రాదే అంటే, ఇక నుండి నేర్చుకుంటానులే తమరి ఆధ్వర్యంలో అంటుంది. ఇప్పుడు క్లాస్ స్టార్ట్ చేయనా అని అంటే వద్దు బాబు అని దండం పెడుతూ నాకు ముద్దు పెట్టడం నేర్పింది నువ్వు, ముద్దు మర్చిపోయావా అని అంటాడు. నాకెంతో ఇష్టమైనవి అన్నీ కూడా నాకు పరిచయం చేసింది నువ్వే కదా, నా ప్రాణం నా సర్వస్వం నువ్వే. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి నడుము మీద ఉన్న తన చేతిని పైకి తెచ్చి ఒక్కసారిగా కదలగానే అర్జున్ అని అరుస్తూ అతన్ని తోస్తుంది ఆర్వి. అందంగా నవ్వేస్తాడు అర్జున్. That is my property అంటాడు. ఈ డ్రెస్ ఎప్పుడు నేను వేసుకున్నాను అని అంటే నేనే వేశాను, పొరపాటున అత్తయ్య వచ్చి పిలుస్తారేమో అని చెబుతాడు అర్జున్. కథ ఇంకా ఉంది. మరి అర్జున్ ఆర్వీల ఈ ప్రేమ ప్రయాణం సరదాగా సాగిపోతుందా? వీళ్ళిద్దరూ ఒక్కటయ్యారనే విషయం వితికకి తెలిస్తే తన రియాక్షన్ ఎలా ఉంటుంది? ఇప్పటికైనా ఆర్వి పూర్తిగా అర్జున్కి తనే సొంతమని అనుకుంటుందా? మళ్ళీ ఏదైనా పిచ్చి పని చేస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.